Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సోషియాలజీలో భారతీయ సమాజం, సమాజశాస్త్ర మౌలిక అంశాలు, కులం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా friends. Please like, share and subscribe. మొదటి ప్రశ్న, సమాజశాస్త్రం అనే పదాన్ని మొదట రూపొందించిన వారు ఎవరు? చూడండి, సమాజశాస్త్రం అనే పదాన్ని, సోషియాలజీ అనే పదాన్ని మొదట రూపొందించిన వారిని గుర్తించండి అన్నాడు. Answer Auguste Comte. Next, 2011 జనాభా లెక్కల ప్రకారం కింది వాటిని జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న 2011 జనాభా లెక్కల ప్రకారం కింది వాటిని జతపరచండి. ఈ వైపు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు. ఈ వైపు చూడండి, వారి శాతాలను ఇచ్చాడు, జనాభా శాతం ఇచ్చాడు. మనకు తెలుసు క్రైస్తవులు తక్కువగా ఉన్నారు, 2.3%, హిందువులు ఎక్కువగా ఉన్నారు, ఆ తర్వాత ముస్లింలు. ఇలా ఆన్సర్ ఒకసారి చూద్దాం చూడండి. ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఏ అనేది ఇక్కడ సరైన జత అవుతుంది. ఆప్షన్ ఏ సరైన జత. నెక్స్ట్, సమాజశాస్త్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, సమాజశాస్త్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? Answer Auguste Comte. Next, భారతీయ సమాజం వివిధ జాతుల ప్రదర్శనశాల అని పేర్కొన్నవారు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, భారతీయ సమాజం వివిధ జాతుల ప్రదర్శనశాల అని పేర్కొన్నవారు ఎవరు? Answer VA Smith. Next, సమాజశాస్త్రం శాస్త్రీయంగా దేన్ని అధ్యయనం చేస్తుంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, సమాజశాస్త్రం శాస్త్రీయంగా దేన్ని అధ్యయనం చేస్తుంది అన్నాడు. ఆన్సర్ వ్యక్తుల మధ్య ఉన్న సామాజిక సంబంధాలను అధ్యయనం చేస్తుంది. నెక్స్ట్, భారత రాజ్యాంగం ఎన్ని భాషలను గుర్తించింది? చూడండి, భారత రాజ్యాంగం ఎన్ని భాషలను గుర్తించింది అన్నాడు. ఆన్సర్ చాలా ఈజీ ప్రశ్న, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ 22 భాషలను గుర్తించింది. నెక్స్ట్, the people, చూడండి, the people of India గ్రంథాన్ని ఎవరు రచించారు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, the people of India అనే గ్రంథాన్ని ఎవరు రచించారు అని అడిగాడు. ఇక్కడ చూద్దాం, ఆన్సర్ చూస్తే రిస్లీ రచించాడు. నెక్స్ట్, సమాజశాస్త్రం అనే పదం లాటిన్ భాషలోని సొసైటస్, గ్రీకు భాషలోని లోగోస్ అనే పదాల నుంచి ఉద్భవించింది. దీని అర్థం ఏంటి? చూడండి, ఇక్కడ సమాజశాస్త్రం అనే పదం లాటిన్ భాషలోని సొసైటస్, గ్రీకు భాషలోని లోగోస్ అనే పదాల నుంచి ఉద్భవించింది. దీని అర్థం తెలపమని అడిగాడు. ఆన్సర్ సమాజం శాస్త్రం. నెక్స్ట్, కింది వాటిలో దక్షిణ భారత సాంస్కృతిక అంశం కానిది ఏది? చూడండి, కింది వాటిలో దక్షిణ భారత సాంస్కృతిక అంశం కాని దాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ హిందుస్థానీ సంగీతం. నెక్స్ట్, మానవుడు సామాజిక జంతువు అని చెప్పిన వారు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న మానవుడు సామాజిక జంతువు అని చెప్పిన వారిని గుర్తించండి అన్నాడు. Answer Aristotle. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, సమాజం అంటే సామాజిక సంబంధాల అల్లిక అని చెప్పింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న సమాజం అంటే సామాజిక సంబంధాల అల్లిక అని చెప్పింది ఎవరు అన్నాడు. ఆన్సర్ మెకైవర్. నెక్స్ట్, పరిమాణ సిద్ధాంతాన్ని మొదట ప్రతిపాదించిన శాస్త్రవేత్త. ఈ ప్రశ్న ఆన్సర్ చాలా ఈజీ. పరిమాణ సిద్ధాంతాన్ని మొదట ప్రతిపాదించిన శాస్త్రవేత్త. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. Answer Charles Darwin. Next, the social system. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ the social system అనే గ్రంథాన్ని రచించింది ఎవరు అని అడిగాడు. చూడండి, the social system అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? Answer Parsons. Next, social theory and social structure గ్రంథ రచయిత ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న social theory and social structure గ్రంథ రచయితను గుర్తించండి అన్నాడు. Answer Robert K Merton. Next, ఎక్కడైతే జీవితం ఉందో అక్కడ సమాజం ఉంది అని చెప్పింది ఎవరు? చూడండి, ఎక్కడైతే జీవితం ఉందో అక్కడ సమాజం ఉంది అని చెప్పిన వారిని గుర్తించండి. ఆన్సర్ మెకైవర్. నెక్స్ట్, సంస్కృతి అనగా. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ సంస్కృతి అనగా, సంస్కృతి అంటే గుర్తించండి అన్నాడు. ఇక్కడ సంస్కృతి అనగా, సంస్కృతి అనగా ఆన్సర్ వేష భాషలు, నడవడి విధానం, మతం, కళలు మొదలైన వాటి సమ్మేళనం, అలాగే శాస్త్ర సాంకేతిక అభివృద్ధి, ఒక సముదాయం సాధించిన ఉన్నత అంశాలన్నీ కలిపే సంస్కృతి అంటారు. Next, social change in modern India అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? చూడండి friends, social change in modern India అనే గ్రంథాన్ని రచించిన వారిని గుర్తించండి అన్నాడు. Answer MN Srinivas. Next, the social contract గ్రంథ రచయిత ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ the social contract గ్రంథ రచయితను గుర్తించండి. Answer Rousseau. Next, ఇంతవరకు ఉన్న సమాజాల చరిత్రంతా వర్గ పోరాట చరిత్రయే అని పేర్కొన్నవారు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న ఇంతవరకు ఉన్న చరిత్ర సమాజాల చరిత్రంతా వర్గ పోరాట చరిత్రయే అని పేర్కొన్నది ఎవరు అన్నాడు. Answer Karl Marx. Next, కులం అభివ్యక్తీకరణలో చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, కులం అభివ్యక్తీకరణలో అస్పృశ్యతను అతి నికృష్టమైందిగా పరిగణించిన వారెవరు? అస్పృశ్యతను అతి నికృష్టమైందిగా పరిగణించిన వారిని గుర్తించండి. Answer Nehru. Next, caste in modern India గ్రంథ రచయిత ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, క్యాస్ట్ ఇన్ మోడర్న్ ఇండియా గ్రంథ రచయితను గుర్తించండి. Answer MN Srinivas. Next, ఉన్నత అంతస్తును సాధించడానికి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, ఉన్నత అంతస్తును సాధించడానికి తొలి మెట్టుగా ఉన్నత కులాల వారి ఆచారాలు నమ్మే కాలాలను నిమ్న కులాల వారు సమిష్టిగా అవలంబించే ప్రక్రియను ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ సంస్కృతీకరణ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, గ్రామాల్లో చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, గ్రామాల్లో కులాల మధ్య సంబంధాలను నియంత్రించే వ్యవస్థ ఏది? చూడండి, గ్రామాల్లో కులాల మధ్య సంబంధాలను నియంత్రించే వ్యవస్థ జాజ్మానీ వ్యవస్థ. నెక్స్ట్, బ్రహ్మ ఏ అవయవం నుంచి క్షత్రియులు ఆవిర్భవించారన్నాడు? చూడండి, బ్రహ్మ ఏ అవయవం నుంచి క్షత్రియులు ఆవిర్భవించారు? ఆన్సర్ భుజాలు. నెక్స్ట్, కుల క్రమానుగత శ్రేణిలో చూడండి, కుల క్రమానుగత శ్రేణిలో అన్నింటికంటే పై శ్రేణిలో ఉండేవారు ఎవరు? అన్నింటికంటే పై శ్రేణిలో ఉన్నది ఎవరు? ఆన్సర్ బ్రాహ్మణులు. నెక్స్ట్, the untouchables. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, the untouchables అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? The untouchables అనే గ్రంథాన్ని రాసింది అంబేద్కర్. నెక్స్ట్, అస్పృశ్యులను హరిజనులని సంబోధించింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, అస్పృశ్యులను హరిజనులని సంబోధించింది ఎవరు? ఆన్సర్ గాంధీ. నెక్స్ట్, కింది వాటిలో ఏది కుల లక్షణం కాదు? చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, కింది వాటిలో ఏది కుల లక్షణం కాదు? కుల లక్షణం కాంది గుర్తించండి. ఆన్సర్ ఛాయా. నెక్స్ట్, ఒక వ్యక్తి కుల సభ్యత్వం దేని ఆధారంగా నిర్ణయిస్తారు? చూడండి, ఒక వ్యక్తి కుల సభ్యత్వం దేని ఆధారంగా నిర్ణయిస్తారు అన్నాడు. ఆన్సర్ పుట్టుక. నెక్స్ట్, కులం ఒకే డాష్ సమూహం. చూడండి, కులం ఒకే డాష్ సమూహం అన్నాడు. ఆన్సర్ అంతర్వివాహిత సమూహం. నెక్స్ట్, కులవర్గం అధికారం గ్రంథం రచించింది ఎవరు? చూడండి, కులం వర్గం అధికారం అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? కులం వర్గం అధికారం అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Answer Andre Bitelli.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఎలాంటి అంటరాని తరానైనా, చూడండి ప్రశ్న ఇక్కడ, ఎలాంటి అంటరాని తనాన్నైనా నిషేధించే ఆర్టికల్ ఏది? ఎలాంటి అంటరాని తనాన్నైనా నిషేధించే ఆర్టికల్? ఆన్సర్ ఆర్టికల్ 17. నెక్స్ట్, కుల వ్యవస్థకు డాష్ స్వభావం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, కుల వ్యవస్థకు డాష్ స్వభావం ఉంటుంది. కుల వ్యవస్థకు డాష్ స్వభావం. ఆన్సర్ సౌష్ఠవ స్వభావం ఉంటుంది. నెక్స్ట్, కింది వాటిలో కుల వ్యవస్థను బలహీనపరచని కారణాలేవి? చూడండి, కుల వ్యవస్థను బలహీనపరచని కారణాలను గుర్తించండి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో. ఆన్సర్ రవాణా సౌకర్యాలు పెరగడం. నెక్స్ట్, కింది వాటిలో కుల వ్యవస్థ లక్షణం కానిది ఏది? చూడండి ఫ్రెండ్స్, కుల వ్యవస్థ లక్షణం కానిది గుర్తించండి. ఆన్సర్ క్రమానుగత శ్రేణి ఆరాధన. నెక్స్ట్, కులస్తరీకరణకు ఆధారం ఏది? చూడండి, దీనిలో కులస్తరీకరణకు ఆధారంని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ వర్ణాశ్రమ వ్యవస్థ, చతుర్వర్ణాలు. నెక్స్ట్, ఋగ్వేదములో పేర్కొనని వర్ణాలు ఏవి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఋగ్వేదములో పేర్కొనని వర్ణాలను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ఆర్య దాస వర్ణాలు. నెక్స్ట్, భారతీయ కుల విధానం గురించి ప్రస్తావన మొట్టమొదటిలో దేనిలో కనిపిస్తుంది? భారతీయ కుల విధానం గురించి ప్రస్తావన మొట్టమొదటిగా దేనిలో కనిపిస్తుంది అన్నాడు. దేనిలో కనిపిస్తుంది? ఆన్సర్ వేదాలలో. ఇవి ఫ్రెండ్స్ సోషియాలజీలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.